మూడు ముళ్ల బంధం ఎపిసోడ్ 967. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాస్ తనతో ఏమీ చెప్పనందుకు వసు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. విరాస్ కొంచెం దూరం కారు డ్రైవ్ చేసిన తర్వాత కారు పక్క కాపి వసు వైపు చూస్తాడు. కానీ వసు మాత్రం కోపంగా ఉన్నట్టు విండోలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ మేడం గారి కోపాన్ని పోగొట్టాలి అని విరాస్ చిన్నగా నవ్వుకుంటూ వసు అని పిలుస్తాడు. అయినా వసు విరాస్ వైపు చూడదు. వసు, నువ్వు నాపై కోపంగా ఉన్నావని అర్థమవుతుంది. కానీ నీరస గురించి నీకు చెప్పకపోవడానికి కారణం ఇంకా నాకే తన విషయంలో ఒక క్లారిటీ రాలేదు. అందులోనూ విలియమ్స్ తనని ప్రేమిస్తున్నాడని నీకు చెప్తే ఇప్పటికే నీరజాకి ఎంగేజ్మెంట్ అవ్వడం వల్ల మళ్ళీ నువ్వు టెన్షన్ పడతావు. అటు నీ ఫ్రెండు బాధపడకూడదు, ఇటు మీ అన్నయ్య బాధపడకూడదని ఆ విషయం గురించి ఆలోచిస్తూ కూర్చుంటావు. అందుకే ఈ ప్రాబ్లం క్లియర్ అయిన తర్వాత అప్పుడు నీకు నిజం చెప్పాలని అనుకున్నాను. నిన్నే నాకు పూర్తి క్లారిటీ వచ్చింది. అందుకే ఈరోజు నిజం చెప్పాల్సి వచ్చింది. నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఈ విషయం గురించి నీకు చెప్పలేదు తప్ప వేరే ఏమీ కాదు. నువ్విలా నాపై అలిగితే నాకు చాలా కష్టంగా ఉందిరా, ఏదో ఒకటి మాట్లాడు అని విరాస్ అంటుంటే వసు వెంటనే విరాస్ వైపు తిరిగి విరాస్ని స్పీడ్గా హగ్ చేసుకుంటుంది. విరాస్ మాత్రం వసు నుండి అటువంటి రియాక్షన్ ఊహించాడు కాబట్టి తను ఒక క్షణం షాక్ అవుతాడు. నాకు నీపై ఎటువంటి కోపం లేదు బావా, ఇంకా చెప్పాలంటే నీపై ప్రేమ అనేది ఇంకా ఇంకా పెరిగిపోయింది. నీకు తెలియదు బావా, నువ్వు ఒక అమ్మాయి లైఫ్ని సేవ్ చేసావు. నిజంగా శ్రీనివాస్ అంకుల్ ఇవేమీ తెలియక నీరసాని ఆ దుర్మార్గుడికిచ్చి పెళ్లి చేస్తే అసలు తన లైఫ్ ఏమైపోయేదో కూడా ఊహించడానికి భయంగా ఉంది. కానీ నువ్వు అదంతా జరగకుండా ఆపేశావు. ఆ ఇడియట్ గురించి నిజాలు తెలుసుకున్నావు. ఒక అమ్మాయి లైఫ్ రిస్క్లో పడకుండా కాపాడావు. ఇంకా అంతకంటే హ్యాపీనెస్ ఏంటంటే నీరస అలాగే విలియమ్స్ అన్నయ్య మ్యారేజ్. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నేను నీపై కోపంగా లేను బావా. ఒకవేళ నిజం తెలియకపోతే నీరస లైఫ్ ఏమైపోయేదో అని ఆలోచిస్తున్నాను. కానీ నువ్వు నా పక్కనుండగా ఎవరికీ ఏమీ కాదు, అందరి గురించి ఆలోచిస్తావు. ఇప్పుడు నాకు ఎటువంటి బాధ లేదు. రేపటి నుండి నా బెస్ట్ ఫ్రెండ్ నాతోనే ఉంటుంది. అంతేకాకుండా విలియమ్స్ అన్నయ్యకి కూడా ఒక తోడు దొరుకుతుంది. ఇంతకంటే హ్యాపీనెస్ ఇంకేముంటుంది అని వసు చాలా ఎమోషనల్గా చెప్తుంటే విరాస్ వసు చుట్టూ చేతులు వేసి, నాకు తెలుసు వసు, నువ్వు నన్ను తప్పకుండా అర్థం చేసుకుంటావని, కానీ నాపై మళ్ళీ అలిగావేమో అనుకున్నాను. కానీ నువ్వు చాలా దూరం ఆలోచించావు. మొత్తానికి నా భార్యవి అనిపించుకున్నావని విరాజ్ చిన్నగా నవ్వుతుంటే వసు విరాజ్కి దూరం జరిగి thank you బావా అని చిన్నగా నవ్వుతుంది. సరే అదంతా వదిలేసే కానీ ఇప్పుడు నేను ఒక ప్లేస్కి తీసుకుని వెళ్తాను, నువ్వెప్పుడు కూడా అక్కడికి వెళ్ళలేదు అని విరాజ్ అంటుంటే అవునా, ఎక్కడికి బావా అని వసు చాలా ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది. సర్ప్రైజ్ అని చెప్పాను కదా అని విరాజ్ అనగానే వసు తన సీట్లో కూర్చుని విరాజ్ మళ్ళీ ఎక్కడికి తీసుకుని వెళ్తాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ కారు పార్క్ చేస్తుండగా వసు బయటకు చూస్తూ వెంటనే విరాజ్ వైపు చూసి మనం మూవీకొచ్చామా అని చాలా సంతోషంగా అంటుంటే, అవును నీకు తెలుసా, అసలు నేను నీ డైరీ చదివినప్పుడు అందులో నువ్వు రాసిన ఒక మాట నా మనసుని ఎంతలా కదిలించిందో. నాతో కలిసి మాత్రమే నువ్వు థియేటర్కి వచ్చి మూవీ చూడాలని, అప్పటి నుండి నేను వస్తానో రానో తెలియకపోయినా నీ కలని అలాగే కలలాగా వదిలేశావు. అంతే తప్ప ఇప్పటి వరకు నువ్వు ఒక్కసారి కూడా మూవీ చూడడానికి ఫ్రెండ్స్తో కూడా రాలేదు. అందులో నువ్వు రాసిన మాట నాకు ఇప్పటికీ గుర్తుంది. నాతో కలిసి మూవీ చూడాలని ఎప్పటికైనా నా కోరిక తీరుతుందా బావా అని రాశావు. మరి నా భార్య నా ముద్దుల మరదలు అంతలా కోరుకుంటే తన కోరికని తీర్చకుండా ఎలా ఉంటానని విరాజ్ అనగానే వసు చాలా సంతోషంగా విరాజ్ వైపు చూస్తూ thank you బావా, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజేంటో నేను ఎంత సంతోషంగా ఉన్నానో నీకు అస్సలు చెప్పలేను. నా చిన్ననాటి కల ఇప్పుడు నెరవేరుతుంది అని వసు నవ్వుతుంటే విరాజ్ వసుని తీసుకుని థియేటర్ లోపలికి వెళ్తాడు. అందుకేనా అమ్మమ్మకి మనం వచ్చేసరికి ఈవినింగ్ అవుతుందని చెప్పావు అని వసు అడుగుతుంటే, అవును వసు, నిజానికి నిన్న నైటే టికెట్స్ బుక్ చేశానురా, అందుకే అమ్మమ్మకి వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పానని. ఇంకా వసు విరాజ్ ఇద్దరు కూడా థియేటర్ లోపలికి వెళ్ళి సీట్లో కూర్చుంటారు. వసుకి మాత్రం తన కన్న కల ఇప్పుడు నెరవేరుతుంటే చాలా హ్యాపీగా విరాజ్ చేతి చుట్టూ తన చేతిని వేసి ఎంతో సంతోషంగా మూవీ చూస్తూ ఉంటుంది. అలా ఈవినింగ్ అయ్యేసరికి మూవీ కంప్లీట్ అయిపోగా ఇద్దరు కలిసి ప్యాలెస్కి వచ్చేస్తారు. విరాజ్ వసు వైపు చూస్తూ, వసు రేపు తెల్లవారుజామున మనం టెంపుల్కి వెళ్తున్నాం, రేపు చాలా మంచి రోజంట. ఈరోజు టెంపుల్కి వెళ్ళాం కదా, అక్కడ పూజారి గారు చెప్పారు కొత్తగా పెళ్ళైన జంట రేపు పరమశివుడికి హోమం చేస్తే వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది అని. అందుకే రేపు తెల్లవారుజామునే మనం స్టార్ట్ అవ్వాలి అని విరాజ్ చెప్తుంటే వసు ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తుంది. బావా నేను చూస్తుంది నిన్నేనా?
అసలు నీకు దేవుడిపైన నమ్మకం ఉండదు, అలాంటిది నా కోసం టెంపుల్కి వస్తున్నావు, అలాగే అభిషేకం కూడా చేశావు, కానీ నువ్వు హోమం చేయడానికి ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావా అని వసు ఆశ్చర్యంగా అంటుంది. ఏదైనా మనకోసమే కదా వసు, నువ్వు నేను హ్యాపీగా ఉంటామంటే నేను ఏం చేయడానికైనా రెడీ. ముందుగానే చెప్తున్నాను, రేపు ఎర్లీగా నిద్ర లేవాలి సరేనా అని చెప్పగానే, తప్పకుండా బావా, నీతో కలిసి హోమం చేయడం అంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, తప్పకుండా ఉదయమే లేచి టెంపుల్కి వెళ్దామని వస్తూ నవ్వుతూ అంటుంది. ఇంకా నెక్స్ట్ డే తెల్లవారుజామున వసు విరాజ్ రెడీ అయ్యి విలియమ్స్తో కలిసి టెంపుల్కి చేరుకుంటారు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ పూజారి గారు అన్నీ సిద్ధం చేస్తారు. పూజారి గారు అలాగే ఇంకో ముగ్గురు పూజారులు కలిసి వసు మరియు విరాజ్ చేత రుద్రుడికి హోమం చేపిస్తారు. విరాజ్ వసు ఇద్దరు కూడా భక్తి శ్రద్ధలతో పరమశివుడికి ఎంతో ఇష్టంగా హోమం అనేది చేస్తారు. అలా హోమం పూర్తయ్యేసరికి 2 గంటల టైం పడుతుంది. హోమం పూర్తయిన తర్వాత ఇద్దరు కలిసి పూర్ణాహతి ఇచ్చి తర్వాత పరమశివుడిని దర్శించుకుంటారు. విరాజ్ వసు వైపు చూస్తూ, వసును వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను సరేనా అని అనగానే వసు అలాగే అని అక్కడి నుండి బయటకు వస్తుంది. విరాజ్ పూజారి గారి వైపు చూస్తూ, మీరు చెప్పినట్టే హోమం అనేది చేశాం స్వామి, ఇంకా వసుకున్న ప్రమాదం తప్పినట్టే కదా అని అడుగుతుంటే పూజారి గారు చిన్నగా నవ్వుతూ, చూడు బాబు, హోమం అనేది ఎటువంటి ఆటంకాలు లేకుండా చాలా మంచిగా జరిగింది. మీ పెళ్ళి జరగకముందే కొన్ని నెలల క్రితం ఆ అమ్మాయికి గండం ఉందని నీకు చెప్పాను. అప్పటి నుండి నువ్వు ఆ అమ్మాయి గురించి ఎంతలా తాపత్రయపడుతున్నావో నీ కళ్ళల్లో నాకు స్పష్టంగా అర్థమైంది. నీ భార్య అంటే నీకు ఎంత ప్రాణమో కూడా నాకు తెలిసింది. అందుకే నేను కూడా ఆ అమ్మాయికున్న గండం తప్పించాలని మా గురువుగారిని సంప్రదించాను. ఈరోజు ఈ హోమం చేయడం వల్ల ఆ అమ్మాయికున్న గండం యొక్క ప్రమాదం పూర్తిగా 80% వరకు తొలగిపోయినట్టే. ఎందుకంటే మీరు చేసింది మామూలు హోమం కాదు, రుద్రుడికి హోమం చేశారు. రుద్రహోమం అనేది చాలా శక్తివంతమైనది. తప్పకుండా ఆ పరమశివుడు ఆ అమ్మాయికున్న ప్రమాదాన్ని తప్పిస్తాడు. ఇంకా ఆ అమ్మాయి ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు. చెప్పాను కదా, ఇంకో వారం రోజుల్లో ఆ అమ్మాయికి చిన్న ప్రమాదం అనేది జరుగుతుంది, కానీ నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. తను దానివల్ల అంతగా బాధపడదు అని పూజారి గారు చెప్పగానే విరాస్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you very much స్వామి, నాకు నా భార్య అంటే ప్రాణం. తను నా భార్య మాత్రమే కాదు, నా మరదలు కూడా. తనకేం జరిగినా కూడా నేను అస్సలు భరించలేను. ఇప్పటికే మీరు నా భార్య గురించి చాలా ఆలోచించారు. ఇంకా తనకు ఎటువంటి ప్రమాదం జరగకుండా నేను ఈ వారం రోజులు ప్రతిక్షణం కాపాడుకుంటూ ఉంటాను.
కానీ మీరే చెప్పారు కదా వీరరాతని తప్పించలేమని. కానీ తనకి ఆ చిన్న గాయం కూడా అవ్వకుండా ఉండాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తానని విరాజ్ చెప్పగానే, తప్పకుండా బాబు, నీ ప్రేమ స్వచ్ఛమైనది. దేవుడు ఎప్పుడు కూడా స్వచ్ఛమైన ప్రేమని తప్పకుండా గెలిపిస్తాడు. నువ్వు నీ భార్య కోసం ఎంతలా ఆరాటపడుతున్నావో నాకు తెలుసు. తప్పకుండా ఆ అమ్మాయికి ఎటువంటి ప్రమాదం ఉండదు. తను చిన్న గాయంతో బయటపడుతుంది. ఈ వారం అయిన తర్వాత ఒకసారి అమ్మాయిని టెంపుల్కి తీసుకునిరా. ఇంకా మీ జీవితంలో ఎటువంటి గండాలు లేవు, సంతోషంగా ఉంటారని చెప్పగానే విరాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ విరాజ్కి తెలియని విషయం ఏంటంటే వసు బయటకొచ్చి వెంటనే విరాజ్ దగ్గర తన మొబైల్ ఉంది అని తీసుకోవడానికి లోపలికి వస్తుంది. అప్పుడే విరాజ్ పూజార్ గారితో మాట్లాడడం మొత్తం అంతా వసు వింటుంది. వసుకి నిజం తెలియగానే అలాగే అక్కడే బొమ్మలాగా బిగుసుకుపోతుంది. ఇంకా విరాజ్ వసు గురించి మాట్లాడిన తర్వాత విలియమ్స్ గురించి మాట్లాడుతూ ఉండగా వసు అక్కడి నుండి స్పీడుగా బయటకు వచ్చేసి కోనేటి దగ్గర నిలబడుతుంది. తన కంట్లో నుండి కన్నీళ్లు ధారాళంగా బయటకు వస్తూనే ఉంటాయి. అంటే నాకు గండం ఉంది అని బావకి కొన్ని నెలల క్రితమే తెలుసా? అందుకేనా బావ నేను బయటకు వెళ్ళిన ప్రతిసారి అంతలా భయపడుతూ ఉండేవాడు. ఒకసారి నేను చెప్పకుండా నీరజాతో కలిసి బయటకు వచ్చినందుకు బావ రోజు నాపై సీరియస్ అయితే నేను కూడా పిచ్చిదానిలాగా బావని ఇష్టం వచ్చినట్టు తిట్టాను. తనతో మాట్లాడకుండా తనేదో అన్నాడని కోపంతో తనని చాలా బాధ పెట్టాను. కానీ బావ ఎప్పటి నుండో నా విషయంలో ఈ గండం గురించి ఇంతలా బాధపడుతున్నాడని నేను తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించు బావా, నాకేం జరుగుతుందో అని ప్రతిక్షణం నువ్వు ఎంతలా భయపడుంటావో నేను ఊహించగలను. కానీ నేనే నా మూర్ఖత్వంతో నిన్ను చాలాసార్లు బాధ పెట్టాను. ఇప్పుడు కూడా నాకు చిన్న గాయం కూడా అవ్వకుండా ఉండాలని నువ్వు ఎంతలా కోరుకుంటున్నావో నాకు అర్థమవుతుంది. ఈ రోజు చేసిన హోమం కూడా నా కోసమని తెలియదు. నువ్వు ప్రతిసారి నన్ను టెంపుల్కి తీసుకుని వస్తుంటే నాకు టెంపుల్ అంటే ఇష్టమని తీసుకుని వస్తున్నావేమో అనుకున్నాను. కానీ నాకున్న గండం గురించి అనుక్షణం తెలుసుకోవడం కోసం వస్తున్నావని అనుకోలేదు. ఈ ప్రపంచంలో ఇంతకంటే గొప్ప భర్త ఎవరికి దొరుకుతారు? అయినా నీ నుండి నన్ను ఎవరు దూరం చేసినా నేను అస్సలు ఊరుకోను. ఒకవేళ నిజంగా ఆ గండం ప్రభావం వల్ల నేను నీకు దూరం అవ్వాల్సి వచ్చినా ఆ దేవుడితో గొడవపడైనా నేను తిరిగి నీ దగ్గరికి వచ్చేస్తాను బావా. కానీ నువ్వు ఏమీ జరగనివ్వవు. అయినా నువ్వు నా పక్కనుండగా నాకేం జరుగుతుంది? నీలాంటి గొప్ప వ్యక్తిని నేను భర్తగా పొందాను. ఇంతకంటే నాకు జీవితంలో ఇంకేం కావాలి అని వసు అలాగే నుంచుని ఏడుస్తూ కోనేటి వైపు చూస్తూ ఉంటుంది.
నాకు నిజం తెలిసిందని నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. మళ్ళీ నేను బాధపడితే నువ్వు అస్సలు తట్టుకోలేవు. లేదు, నాకు నిజం తెలిసినట్టు నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను అని వసు అలాగే కోనేటి వైపు చూస్తూ ఉంటుంది. విరాస్ విలియమ్స్ నీరజ పెళ్లి గురించి పూజారి గారితో మాట్లాడి ఈవినింగ్ శ్రీనివాస్ గారి ఇంటికి వెళ్ళడానికి, వాళ్ళ పెళ్లికి ముహూర్తం పెట్టడానికి రమ్మని చెప్తాడు. ఇంకా తర్వాత లోపల నుండి బయటకొచ్చి చూసేసరికి వసు ఎక్కడా కనిపించదు. ఇదేంటి, ఇక్కడే కూర్చోమని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళింది అని విరాస్ కంగారుగా చుట్టూ చూస్తూ ఉండగా వసు కోనేటి దగ్గర ఉండడం గమనించి విరాస్ కొంచెం ఊపిరి పీల్చుకుని ఇక్కడుందా అని మనసులో అనుకుంటూ వసు దగ్గరకొచ్చి వసు అని పిలవగానే వసు వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుని వెనక్కి తిరిగి విరాస్ వైపు చూసి నవ్వుతుంది. విరాస్ వసు దగ్గరికి వెళ్ళి వసు అని అంటూ తన ఫేస్ చూస్తూ ఏమైంది, నీ ఫేస్ ఏంటి అలా ఉంది అని అనుమానంగా అడుగుతాడు. బావా, నువ్వు నన్ను ఎప్పుడో తెల్లవారుజామునే నిద్ర లేపేశావు, ఇప్పటి వరకు హోమం దగ్గర కూర్చున్నాము, ఇంకా నా ఫేసు ఎలా ఉంటుంది చెప్పు, నాకు ఇప్పటికీ చాలా ఆకలి వేస్తుంది, ఇంకా నా వల్ల కాదు ప్లీజ్ అని వసు అంటుంటే ఇంకా విరాస్ వసు మాటలు నిజమని అనుకుంటాడు. మర్చిపోయారా, ఆయన నిన్ను అక్కడ కూర్చోమని చెప్పాను కదా, ఇంత నీరసంతో ఎక్కడెందుకు నుంచున్నావు, మనం వచ్చిన పని అయిపోయింది, ఇంకా వెళ్దాం పదా అని విరాస్ వెంటనే వసుని ఎత్తుకోగానే బావా నేను బాగున్నానని వసు కంగారుగా అంటుంది. ఎంత బాగున్నావో నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది, ఫేస్ చూడు ఎలా మొత్తం డల్ అయిపోయిందో, ముందు పద అని చెప్పి విరాస్ వసుని టెంపుల్లో నుండి కార్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. వసు కారులో కూర్చోగానే తనకి జ్యూస్ ఇచ్చి ముందు ఇది తాగు, ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఇంట్లో ఉంటాం సరేనా, ఇంటికి వెళ్ళిన తర్వాత రెస్ట్ తీసుకో, పూజారి గారికి చెప్పాను evening Williams marriage date fix చేయడానికి వస్తానని చెప్పారు అని చెప్పగానే వసు విరాస్ వైపు చూస్తూ బావా అన్నయ్యని డ్రైవ్ చేయమని చెప్పు, మనం బ్యాక్ సైడ్ కూర్చుందామని అనగానే విరాస్ ఒకసారి వసు వైపు చూసి ఇంకా కారు దిగి బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. వసు కూడా వెళ్ళి విరాస్ హృదయంపై తలవాల్చి విరాస్ని పట్టుకుని కళ్ళు మూసుకుంటుంది. విలియమ్స్ రాగానే కారు స్టార్ట్ చేయమని చెప్పగా విలియమ్స్ కారు స్టార్ట్ చేస్తాడు. వసు are you okay అని విరాస్ అనగానే నువ్వు నా పక్కనుండగా నాకేమవుతుంది బావా, నేను చాలా బాగున్నాను, మార్నింగే లేచాను కదా, కొంచెం నీరసంగా ఉంది అంతే, ఇలా నీ హృదయంపై తలవాల్చి పడుకుంటే కొంచెం సేపట్లో సెట్ అయిపోతుంది అని వసు చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాజ్ వసు చుట్టూ చేతులు వేసి ఇడియట్ అని ముద్దుగా తిడతాడు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ వసు విరాజ్ విలియమ్స్తో కలిసి నీరజ వాళ్ళ ఇంటికి వెళ్తారు. పూజారి గారు కూడా నీరజ వాళ్ళ ఇంటికి వస్తారు. జయా గారు అలాగే శ్రీనివాస్ గారు అందరినీ లోపలికి ఆహ్వానిస్తారు. విలియమ్స్ మరియు నీరజ ఇద్దరి జాతకాలని పూజారి గారికి చూపించగా వారం రోజుల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకోవచ్చని, అక్కడి నుండి 5 రోజుల తర్వాత పెళ్లికి ముహూర్తం అనేది పెడతారు. విలియమ్స్ నీరజ ఇద్దరు కూడా పెళ్లికి ముహూర్తం పెట్టగానే ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. మరి నెక్స్ట్ పార్ట్లో విలియమ్స్ నీరజ మ్యారేజ్ చూద్దాం. అలాగే రామ్మూర్తి ఇష్యూ కూడా క్లోజ్ చేసేద్దాం. ఇంకొక 3 ఎపిసోడ్సే కదా ఉంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం.